ఓవైపు అసెంబ్లీ నడుస్తుంటే KCR గారు అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో ఉండి పగటి కళ్ళు కంటున్నాడు. ఎవరెవరో వస్తుంటే వారితో మాట్లాడుతూ ఈ ప్రభుత్వం పైన ఈర్ష్యా భావంతో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే మతిపోయి మాట్లాడుతున్నట్టు మాటలుగా, పదేండ్లు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినటువంటి సందర్భంలో ప్రజలు పక్కన పెట్టి ప్రతిపక్ష పాత్ర పోషించమంటే ప్రతిపక్ష పాత్ర పోషించకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పే కలలు కంటున్నాడు. మొన్న పార్లమెంటు సీట్లో జీరోకు పరిమితం చేసి ఎనిమిది సీట్లలో డిపాజిట్ కూడా రాని పరిస్థితులలో ఇంకా పగటి కలలు కంటూ మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వం చెప్పాను అనమాట. మీరు సింగిల్గా కాదు, బీజేపీతో కలిసి వచ్చినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని గౌరవించరు, దగ్గరికి తీసుకోరు. మళ్ళీ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం Congress పార్టీ రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తిరిగి Congress ప్రభుత్వం వస్తుందని చెప్పనమాట ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు గాలి కబుర్లు చెబుతూ మళ్ళీ ప్రజలను ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆయనకు పదేళ్ల పాటు అధికారుల నుండి సర్వనాశనం చేసింది కేసీఆరే. ఇప్పుడు తెలంగాణ సమస్యల వల్లేములో చిక్కుకుందని తెగ పాడు తెగ బాధపడుతున్న సందర్భంలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి Congress మార్చి Congress చేతులు అధికారం వచ్చిన తర్వాత ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నటువంటి మీరా ఈరోజు మాట్లాడదని, అసలు ఈరోజు Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి గ్యారంటీలు అమలవుతుంటే ఆ అంశాన్ని కూడా జీర్ణించుకోలేక కొన్ని అంశాలను KCR గారిని సూటిగా ఈరోజు మేము మా మిత్ర బృందం అడగదలుచుకున్నాం. తెలంగాణ హక్కుల కోసం పోరాడాలని ఇప్పుడు పిలుపునిస్తున్నాడు. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర హక్కులను ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కి తాకట్టు పెట్టారో ఈ ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పని అడుగుతా ఉన్నా. కృష్ణా గోదావరి జిల్లాల్లో వాటా పైన మీరు ఎందుకు పోరాడలేదు? ఆ రోజు బేషన్లు లేవు, బేషాలు లేవని మాట్లాడింది ఎవరు? మీరు కాదా KCR గారిని అడుగుతా ఉన్నా. రాయలసీమ రత్నాలసీమ చేస్తామని చెప్పింది ఎవరు? రోజా ఇంట్లోకి వెళ్ళి చోప చేపల పులుసు తిన్నది ఎవరు? మీరు కాదా KCR గారిని అడుగుతున్నా. ప్రగతి భవన్లో ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు బిర్యానీ తినిపించింది ఎవరు? మీరు కాదని అడుగుతున్నా. కృష్ణా జలాన్ని అక్కడ ముఖ్యమంత్రి హోదాలో జగన్ తరలించు తరలించకపోతుంటే కళ్ళు మూసుకొని కూర్చున్నది ఎవరు? మీరు కాదని అడుగుతున్నా. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి జగన్ గారిని పిలిచి మర్యాద చేసింది ఎవరు మీరు కాదంటున్నా. తెలంగాణ ప్రజల హక్కులను మీరు కాల రాశారు, ఆంధ్రాకు తాకట్టు పెట్టారు. ఇది ప్రజలు గమనించారు కాబట్టే మిమ్మల్ని పక్కన పెట్టి ఇందిరమ్మ రాజ్యం ఈరోజు Congress ప్రభుత్వానికి అవకాశం ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం ముఖ్యమంత్రిగా ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటూ కూడా ఎవరో లేక మీరు ప్రతిపక్ష స్థానంలో వచ్చి సూచనలు సలహా చేయడం కూడా చేయకుంటున్నటువంటి సందర్భం ఈరోజు తెలంగాణ పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజలను దెబ్బతీసిన వాళ్ళు మీరు, సన్నాసులు మీరనే మాట ఈ సందర్భంగా చెబుతూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వాళ్ళే సన్నాసులు, వేల కోట్ల అవినీతికి పాల్గొన్నట్టు సన్నాసులు అని చెప్పని ప్రజలు గమనిస్తున్న వేళ కమిషన్ల కోసం కాళేశ్వరం నిర్మించి దాన్ని కూలేశ్వరంలా చేసిన వాళ్ళు మీరు కాదని అడుగుతున్నా. మేడిగడ్డ కుప్ప కూలిపోతే కనీసం నోరు మెదపని సన్నాసులు మీరన్న మాట సందర్భంగా లక్షన్నర కోట్లతో కాళేశ్వరం నిర్మించి ఎటు కాకుండా చేసి రైతుల నోట్లో మట్టి కొట్టింది కేసీఆర్ గారు, మీరు కాదని అడుగుతున్నా. ఇప్పుడు గోదావరిలో నీళ్ళేవని మొసలి కన్నీరు కారుస్తారా? దీనికి అసలు కారణం మీరు కాదంటున్నా. కాళేశ్వరాన్ని ఇంజనీర్లు చెప్పినట్టు కడితే ఈ పరిస్థితి వచ్చేదా కేసీఆర్ గారు అనే మాట చెప్తూ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా అరిచినట్టుగా ఈరోజు BRS నాయకుల తీరుంది. అందుకే ఈరోజు కేసీఆర్ గారి తీరును తీవ్రంగా తప్పుపడుతున్నాం. మీరు ఒకటంటే మీరు రెండంటే సిద్ధంగా ఉన్నాం. మీ హయాంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా ప్రజలకు మరొకసారి చెప్పడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈరోజు మీరు ఈనాటు అన్నటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ మీరు అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినటువంటి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే గాడిలో పెడుతూ అసలు ఆ పదేళ్లలో ఏ పథకానికి ఒక పాలసీ లేదు న్యాయంలో. ఈరోజు ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క కొత్త పాలసీని ఒక్కొక్క కొత్త పేరుతో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పాలనలో ప్రజలకు దగ్గర అవుతుంటే చూస్తూ ఊరు లేక ఫామ్ హౌస్లో ఉండి ఈ విధంగా మాట్లాడాన్ని మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.